రా, ఇక్కడ నుంచి రా. ఏనో.
ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్స్ అందరికీ
25 to 30 ఉంది.
ఫోటో తీయకు, తీసిన తర్వాత తీయకు. ఏం పెట్టుకుంటే
మీ ఓనర్ కొనేది కూడా ఇదేనా?
హలో, ఎక్కడ? మీకు తెలుసు మన మంట్రస్పల్లి తెలుసు.
మేడం, మీరు అటు
వెనక జరిగితే మీరు కూడా వస్తారు టీవీలో.
ఇది 600 బస్తా.
పడతలేరు కదా.
ఫోన్ వస్తున్నా.
40 కేజీస్ కొనుక్కుంటే 2.5%. ఎన్ని బస్తాలు ఇది? ఇచ్చానికి ఎన్ని క్వింటల్? ఇలాంటి బస్తాలు ఎన్ని క్వింటల్ కావచ్చు ఎకరం?
4 టన్నులు. ట్రాక్టర్ అంటే ఎన్ని క్వింటాలు?
అది ఎంత? 35, 30.
40, 30 బ్యాగ్స్.
బోనస్ అన్నది 500.
దొడ్డు వడ్లకు కూడా.
ఇప్పుడైతే పడ్డోళ్ళకి వల్లేదు సార్, కొంతమందికి డబ్బులు పడ్డాయి. 500 అయితే వల్లేదు.
ఒకటే మీకు ఒకసారి రసీదు, ఒక నిమిషం, ఒకసారి రసీదు వస్తుంది, మీ లెక్క తెలుస్తుంది. మీ డబ్బులు మీకు వస్తాయి. 2 రోజులు అటు ఇటు, 2 రోజులు అటు ఇటు
అంటున్నారు. 500 తర్వాత ఒక 8 రోజులు, 15 రోజుల తర్వాత వస్తాను.
వస్తాయి.
ఒకటేసారి కలిపితే ఒక పని అయిపోతుంది
అరే మా 10 ఏళ్ళు రాలే కదా, 10 ఏళ్ళు రాలే కదా,
సార్. సార్, అది ఒక్కసారి వస్తే మనిషికి ఇచ్చేటోళ్ళు.
అది ఇష్యూ కాదు. ఇప్పుడు మనం ఎప్పుడే కానీ వాస్తవాన్ని పెట్టనమ్మ పెట్టకపోయే కానీ అని సామెత ఉంది.
జర జర.
అంతకంటే ముందే మాట్లాడడం బాగుండదు. సో గతంలో లేనిది ఇప్పుడు ఇస్తున్నప్పుడు సంతోషించాలి. మీరు ఆ మాట అంటే నేను మాట ఏమంటాను అంటే, గత ప్రభుత్వం చిప్ప చేతికిచ్చిపోయింది.
కరెక్ట్ సార్,
నేను చెప్తా, ఒక చెప్తా సందర్భం కాబట్టి అందరు రైతులు కూడా ఎట్లాడుతూ ఉన్నారు.
కరెక్టే సార్. సార్.
కొందరు నాయకులు, కొన్ని పేపర్ టీవీలు ఏమొస్తా ఉంది, ఏమే రైతు భరోసా ఇస్తలేరు, రైతు రుణమా మొత్తం కాలేదు మాట్లాడుతున్నారు. కాలేదు.